Energy levels మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్కి ఒక జూనియర్ వచ్చారేమో అన్నట్టు.
అయ్యా భయ్యా విశ్వక్ సేన్ కా మాస్క్ అమ్మ మొగుడు బోల్తే అన్నట్టు ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి సమాధానం ఇచ్చిండు. ఎవడ్రా బాయ్కాట్ laila అన్నది?
laila సినిమా జోలికి ఎవడెవడు వచ్చాడు వాడిని ఒక్కడిని కూడా వదిలిపెట్టను.
చాలా బాగుంది.
హీరోయిన్ అందంగా ఉందా, laila అందంగా ఉందా?
విష్ హీరోయిన్ కంటే లైలానే బాగుంది.
లైలానే అందంగా ఉందా? ఈ వ్యాలంటైన్స్ ఈ వ్యాలంటైన్స్ డేకి లైలానే లవ్ చేయాలా?
ఈ వ్యాలంటైన్ డే ఈ వ్యాలంటైన్స్ డేకి మేబీ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ని వదిలేసి అందరు లైలాని లవ్ చేస్తారేమో, అంత బాగుంది. అండ్ తన మేకప్ మేకప్ కాస్ట్యూమ్స్ ఎవ్రీథింగ్, అసలు ప్రతి చిన్న డీటెయిలింగ్, హెయిర్ స్టైల్ కావచ్చు, కాస్ట్యూమ్స్ కావచ్చు, మేకప్ కావచ్చు, చాలా జాగ్రత్తగా తీసుకున్నారు. అండ్ విశ్వక్సేన్ అనా అనాలనిపించట్లా, లైలాలోనే మేము ఆ క్యారెక్టర్లోనే ఇన్వాల్వ్ అయిపోయాము. చాలా అంటే చాలా బాగా చేశారు.
అంత అవసరం లేదా అంటున్నారు సినిమాలో.
అంటే
అలా ఏం లేదండి, చాలా బాగా చేశారు. విశ్వక్సేన్ కోసం చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ అంతా విశ్వక్సేన్ కనిపిస్తారు, సెకండ్ హాఫ్ అంతా హీరోయిన్ తనేనేమో అన్నట్టు చూసాం. అసలు హీరోయిన్ క్యారెక్టర్ ఏదో సైడ్ క్యారెక్టర్ లాగా ఉంది.
అంటే ఈ సినిమాతో విశ్వక్షానికి అబ్బాయిల ఫాలోయింగ్ ఎక్కువైపోద్ది అంటారా? laila కింద ఊహించుకుని.
అబ్బాయిలు ఫాలోయింగ్, అటు అమ్మాయిలు ఫాలోయింగ్, అందరు ఫాలోయింగ్.
సినిమా
లేడీ గెటప్ ఎట్లా ఉందండి మేడం? laila కోసం ఫైట్ సీన్స్ ఎలా అనిపించిందమ్మా?
laila ఫైట్స్ చాలా బాగున్నాయి. ఆ Viswak Sen Energy levels మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్కి ఒక జూనియర్ వచ్చారేమో అన్నట్టు ఆ లెవెల్లో తన ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి. చాలా బాగా చేశారు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
కోయి కోయి కోడిని కోయి సాంగ్ ఎలా అనిపించింది?
రేటింగ్
ఎలా ఎంజాయ్ చేశారు మీరు?
సాంగ్ చాలా బాగుంది. ఆ సాంగ్స్ అన్నీ బాగున్నాయి. ఆడియో రిలీజ్ అప్పుడు ఇంత అనిపించలేదు, బట్ సినిమా చూస్తూ ఆ సాంగ్స్ ఉంటే కరెక్ట్గా చాలా బాగా మంచిగా అనిపించింది.
అంటే ఓవరాల్గా ఎంటర్టైనర్ అయినా సినిమా?
అంటే ఫుల్ ఫన్ ఉంటుందండి. థియేటర్లోకి వెళ్ళిన వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు.
ఏంటి ఎందుకే
నాకైతే comedy wise four four point five ఇచ్చేయచ్చు, ఫైవ్.
ఇందుకే నూట యాభై గొర్రెలు వస్తాయా, పదకొండు గొర్రెలు వస్తాయా సినిమాకి? నూట యాభై గొర్రెలు ఉంటాయా, పదకొండు గొర్రెలు ఉంటాయా సినిమాలో అంటే?
గొర్రెల వాటి గురించి మనకొద్దు, బట్ సినిమా అయితే బాగుంది. యా
రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్ రేటింగ్
రెడీ.
గొర్రెల సీన్ లేదంటున్నారు కదా మేడం, మేకల సీన్ వాచ్ కట్ చేసి
బాయ్కట్ laila అన్నారు కదా, అది అన్న ఎఫెక్ట్ పడిందా?
లేదు, రివ్యూ బయటకు వచ్చాక చెప్పే వాళ్ళంతా పాజిటివ్గా చెప్తున్నారు, ఏ ఒక్కళ్ళు నెగిటివ్గా చెప్పడానికి లేదు. అక్కడ సినిమా చాలా బాగుంది, సో డెఫినెట్గా వెళ్ళిపోతుంది.
ఓకే thank.
సినిమాలో హైలైట్ laila
రేటింగ్ ఎంత ఇస్తారు?
Four point five.
ఆ లేడీ గెటప్పు, ఆ getup, Sonu getup, makeup man getup, అబ్బా అబ్బా అన్నా సినిమా నచ్చేదేదన్నా మోసపోయానా?
ఏ ఎందుకు ఏడుస్తున్నావు? సినిమా నచ్చలేదా నీకు? ఏం మోసపోయావు?
లైలానే ప్రేమించా, లైలాని పెళ్లి చేసుకున్నా మోసపోయినా. విశ్వక్సేన్ అడిగే ఏదన్నా లేదన్నా అబద్ధం. ఈ సినిమా laila సినిమా వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు కానీ కొట్టకపోతే అన్నా నేను చెప్తానా లేదన్నా, వెయ్యి కోట్లు కానీ కొట్టకపోతే నేను కుండు కొనుక్కుంటాను. ఎవరు ఎవరు ఫ్యాన్స్ కొట్టరు? ఈ సినిమాని ఎవడు ఆపలేడు. ఇంకా ఈ సినిమాని ఎవరు ఆపలేడు. laila నాది, laila నాది అంటే పక్క విశ్వం.
ఏ నాదిరా laila, ఏ నాదిరా laila laila నాదే అన్నా.
ఏ నాది laila laila నాదే అన్నా, నాదన్న laila.
అన్నా భూమిక నడుము చూస్తే ఒక్కొక్కరికి పిచ్చెక్కిపోతా అని చెప్పేసి అన్నారు కదా, అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఈ సినిమా చూడండి. విశ్వక్ సేన్ అన్న నడుము చూస్తే ఇంట్లో మీ
laila నాది laila.
laila laila అని ఏ విధంగా సినిమా పేరు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. laila అని సినిమా పేరు ఎట్లా పెట్టినో నాకు తెలియదు కానీ laila తూనే మేరే దిల్ తూట్లియా అన్నట్టు చేసిండు.
చెప్పేదిరా అది
అసలుకి ఒక రేంజ్ లో ఉంది భయ్యా. మన ఇంట్లో మన పిల్లలు మన గర్ల్ ఫ్రెండ్ కూడా గుర్తురారు ఈ ఫెబ్ ఫోర్టీన్త్ రోజు.
ఇటు పెట్టిలే.
అంత మంచిగా ఉంది సినిమా. నా కండ మీద ఒట్టు ఈ సినిమా హిట్టు. ఈ పృథ్వీరాజ్ క్యారెక్టర్ మాత్రం సినిమాలో డైరెక్టర్ గారు మీరు కరెక్ట్ ఇచ్చారు. ఒక పనోడు గెటప్కి పనోడు మాటలు మాట్లాడకుండా మనోడు చాలా ఎక్కువ మాట్లాడిండు. కానీ సోనుకా మోడల్ బోల్తే అయ్యా భయ్యా విశ్వక్ సేన్ కా మాస్కా అమ్మ మొగుడు బోల్తే అన్నట్టు ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి సమాధానం ఇచ్చిండు. ఎవడ్రా బాయ్కోట్ laila అన్నది, ఎవడన్నాడు రా బాయ్కోట్ laila అని? ఒక్కసారి సినిమా చూడు, ఇంట్లో మీ పిల్లలను వదిలేసి laila ఎమ్మడి తిరిగేటట్టుందిరా laila. ఆ నడుము నడుము సీను భయ్యా, నీ అమ్మ భూమిక ఎవర్రా భయ్యా అని చెప్పేసి అనుకుంటారు. అసలుకి సూపర్ అంటే సూపర్ ఉంది సినిమా, ఎక్సలెంట్ భయ్యా.
ఇంకా ఎన్ని కోట్లు వస్తాయి? ఎన్ని కోట్లు వస్తాయి? ఎన్ని కోట్లు వస్తాయి?
ఎన్ని కోట్ల ఫస్ట్ డే కలెక్షన్ మనం ఏ సినిమాకి ఆదరిస్తే విశ్వక్ సేన్ అభిమానిగా చాలా రోజుల నుంచి చాలా దెబ్బడిపోయినట్టున్నాం మేము. కానీ ఈ సినిమాతోని first day hundred crores long run లో మాత్రం పుష్ప రికార్డు కూడా బద్దలు కొట్టే సత్తా ఉంది. ఎందుకంటే మీకు డౌట్ రావచ్చు, సోను మోడల్ని చూస్తే మాస్కా దాస్ అమ్మ మొగుడు అన్నట్టుండు, కానీ సినిమా పేరు టైటిల్ ఏదైతే పెట్టిరో laila అని చెప్పేసి laila తూనే మేరే దిల్ తూట్లియా అన్నట్టు సినిమా ఉంది. ఏం యాక్టింగ్ భయ్యా అది, మాస్కా దాస్ అమ్మ మొగుడు అనిపించింది. సోను క్యారెక్టర్ ఒక పాత బస్తి కుర్రోడు ఎట్లా చేస్తాడో సేమ్ డిట్టు మా అన్నట్లా దింపిండు. విశ్వక్ సేన్ అన్న ఫ్యాన్స్ మేము చాలా చాలా అంటే చాలా మంచిగా ఉన్నాం అసలుకి.
బ్రో బాయ్కట్ అయ్యని అన్నారు కదా,
ఒక్కసారి చూడమని భయ్యా సినిమా. వాళ్ళ ఇంట్లో ఎవడైతే బాయ్కట్ laila అన్నాడో వాని ఇంట్లో వాని పిల్లాన్ని కూడా వదిలేసేసి మా laila ఎమ్మటి పడతారు. అర్థమవుతుందా? భూమిక కూడా పనికిరాదు అట్లుంది నడుము. అర్థమవుతుందా? ఒక్కొక్కరిని పిచ్చోడు పిచ్చోడిని చేసిండు అసలుకి మా వాడు.
పదకొండు కోట్లు సినిమాకి వస్తాయా? హలో,
అందరికీ నచ్చుతుంది అన్న, అందరికీ నచ్చుతుంది. ప్రతి ఒక్కరికి అమ్మాయి అంటే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇంకా మంచిగా నచ్చుతుంది
ఏంటి laila లవ్ చేస్తావా?
laila ని. అనా ఎప్పుడు ఆ బత్తాయి నేనేమనుకున్నా రెండు బత్తాయిలు పెట్టుకొని వచ్చిండు ప్రజలందరినీ మోసం చేస్తాడేమో అనుకున్నా, అని ఆ బాడీ మాడ్యులేషన్ ఏందన్నా, ఆ బాడీ మాడ్యులేషన్ ఏంది? అరే ఒక హీరోయిన్, నేను చెప్తున్నా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతోమంది హీరోయిన్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్కకు జరిగిపోతారు మా విశ్వక్సేన్ అన్న ఎంట్రీతోని. అరే పెద్ద పెద్ద హీరోలు కూడా మా విశ్వక్సేన్ అన్నని హీరోయిన్గా పెట్టి తీసేటట్టుంది. అరే అసలు నేను గుర్తుపట్టలేదు అన్న విశ్వక్సేన్ అన్న అని చెప్పేసి చాలా మంది అన్నారు. కానీ చాలా ట్రోల్స్ చేస్తారు. కానీ ఎవడ్రా కేపీహెచ్పి కింద ఇంద్రనగర్ కింద మీకు దొరికేస్తా అని చెప్పేసి, అరే ఎవడన్నా మా laila లాంటి ఫిగర్ని చూపెట్టండి రాడా, మీకు life time life time settlement చేస్తా.
అరే ఎవరు భయ్యా, నేను రష్మిక ఫ్యాన్ని, నేను రష్మిక ఫ్యాన్ని.
అబ్బాయి చెప్తా ఎవడో పృథ్వీరాజు ఎవడు రమ్మనా ఆయన్ని ఖచ్చితంగా అన్నాడు. చెప్తానా, ఎవడైనా సరే laila సినిమా ఆపడంటే ఆడనే పట్టేసావా?
రే నేను ఆల్రెడీ గుద్దేసి హాస్పిటల్లో పండ పెట్టేసిన అని.
నాకు కనబడితే ఆయన ముక్కలు ముక్కలు నరికి ట్యాంక్ బండ్లో పడేస్తాను. ఆయన్ని వదిలిపెట్టను.
పృథ్వీ రోలు ఒక చెత్త ఎదవ రోల్ ఏదైతే ఇయ్యాలో పృథ్వీరాజ్కి అట్లాంటి రోల్ ఇచ్చిర్రు.
laila సినిమా తోలికి ఎవడెవడు వచ్చాడు వాడిని ఒక్కడిని కూడా వదిలిపెట్టను. ఆడికి తగ్గించుకోవాలి, ఆడికి ఆ పృథ్వీరాజు గాడికి వాడికి నోటి దోలాడికి.
ఆ చెమట దద్దమ్మ నాయాలకి. సినిమా మాత్రం నాకు నచ్చిందంటే పృథ్వీరాజ్ రోలు అసలు మేకల కాడ వేస్తారు అంటే వాడు కూడా ఒక పశువు అని అర్థం.
అన్నా ఇప్పుడే చెప్తానన్నా, laila సినిమాని ఎవడైనా సరే ఏదన్నా అదే అన్న సినిమాని ఆపడానికి ట్రై చేస్తే ఆపట్లేదా?
ఆడ ఆ పశువుకి కరెక్ట్ క్యారెక్టర్ ఇచ్చిర్రు.
ఆపట్లేదు, మా వాడు ఉన్నాడు అందుకన్నా.
ఈ వైసీపీని ట్రోల్ చేస్తాడా చెత్త నా కొడుకు.
ఎలా సినిమా ఆపుతున్నాడు అన్న, ట్రై చేస్తున్నాడు అన్న, బాయ్కాట్ అన్న, నేను విశ్వసేన పెద్ద ఫ్యాన్ అన్న.
ఈ నా కొడుకు వల్ల బాయ్కాట్ laila అంటారు కదా, ఈ బాయ్కాట్ laila అన్నోళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో పెళ్ళాన్ని వదిలేసి ఈ సినిమాకి వస్తున్నారు.
సినిమాని ఎవడు ఆపలేడు అంతే. విశ్వసేన పేరు సినిమాని ఆడిస్తానన్నా, ఎన్ని రోజులన్నా ఆడిస్తా, వస్తాయన్న ఖచ్చితంగా వెయ్యి కోట్లు.
ఎందుకంటే laila కోసం. ఆ నడుము చూపిస్తుంది భయ్యా. ఎవరు భయ్యా భూమిక? నీకు తెలుసా ఎవరన్నా భూమిక? భూమిక ఎవరు పనికిరాదాడా?
ఎందుకు రావు ఈ సినిమాకి? ఈ సినిమాని చూడండి, అందులో వచ్చి ఒక్కసారి చూడండి, మిమ్మల్ని మీరే మర్చిపోతారంతే.
ఏముంది భయ్యా, ఏముంది? విశ్వాస్ నడుము చూస్తుంటే నాకు నా పిల్లం కూడా గుర్తొస్తలేదు, అంతా పిచ్చెక్కిపోతుంది.
ఖచ్చితంగా ఈ సినిమాకు ఒక్కసారి మీరు చూశారంటే చాలు, విశ్వక్ సేనన్నకి ఈ సినిమాతో పెద్ద ఫ్యాన్ అయిపోతారంతే.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, విశ్వక్ సేన్ అన్న అభిమాని.